ప్రస్తుతం పెళ్లిళ్ల సీజన్, బంగారం కొనుగోళ్లతో మార్కెట్లు సందడిగా ఉండాల్సిన సమయం. కానీ గోల్డ్ షాపుల్లో ఆ సందడి లేదు. బంగారం కొనాలన్న ఆలోచనే పక్కన పెట్టేశారు జనం. కానీ గోల్డ్ రేట్ మాత్రం పగ్గాలు లేకుండా దూసుకుపోతుంది. మార్కెట్ సూత్రం ప్రకారం డిమాండ్ తగ్గితే ధర తగ్గాలి. మరి గోల్డ్ విషయంలో అలా ఎందుకు జరగడం లేదు? పట్ట పగ్గాలు లేకుండా పెరిగిపోతుంది బంగారం రేటు. ఏ రోజుకా రోజు సరికొత్త రికార్డులను క్రియేట్ చేస్తుంది.
పగ్గాలు లేకుండా పెరిగిపోతుంది బంగారం రేటు. ఏ రోజుకా రోజు సరికొత్త రికార్డును క్రియేట్ చేస్తుంది. బంగారం ధర పెరుగుతుందంటే అది కొన్న వాళ్ళలో ఆనందం ఉండాలి. కానీ ప్రస్తుతం బంగారం కొంటున్న వాళ్ళలో ఒక రకమైన భయం మొదలైంది. ఎందుకంటే బంగారం ధర నిజంగా పెరుగుతుందా లేక ఎవరైనా కావాలని పెంచుతున్నారా అనే సందేహం వారిని వెంటాడుతుంది. గతంలో జరిగిన పరిణామాలు కూడా అందుకు కారణం. 2025లోనే బంగారం ధర 60% పెరిగింది. ఇది మామూలు పెరుగుదల కాదు, అసాధారణమైన పెరుగుదల. ఇది ఒక రకంగా బబుల్ అంటారు ఎక్స్పర్ట్స్. ఈ బబుల్స్ ఎప్పుడైనా పగిలిపోవచ్చని, సామాన్యులు ఆ ట్రాప్లో పడవద్దని హెచ్చరిస్తున్నారు. బంగారం ధర ఈ స్థాయిలో పెరుగుదలకు విదేశీ సంస్థల రిపోర్ట్ మాయాజాలం కూడా కారణం కావచ్చని అభిప్రాయం వ్యక్తమవుతోంది.